హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే Nirmal అయితే వచ్చినట్టు వాతావరణం అయితే కూల్ ఉంది, దుబ్బురు దుబ్బురు వర్షం అయితే పడుతుంది. బాగా పడెక్కనైతే స్పీడ్ స్పీడ్గానైతే బండి అయితే షాప్లకైతే తోలుకొని వచ్చిండు. పెయింట్ షాప్లకైతే వచ్చినట్టు కలర్ కలర్ఫుల్ తోటి పెయింట్ డబ్బాలు అయితే హైలైట్ అయితే కొడుతుంది. ఇక్కడనైతే మామయ్యనైతే ఏమో డిస్కషన్ అయితే చేస్తుండు పెయింట్ గురించి. ఇక్కడ పెయింట్ అయితే లేదనగానైతే వేరే షాప్లకు పోయినాం, అక్కడ కూడా ఆ పెయింట్ అయితే లేదు. ఒక 2-3 రోజులు అయినాకైతే ఆ పెయింట్ వస్తా అన్నాడు. హోల్సేల్ షాప్లకైతే వచ్చేసినట్టు మీ మామయ్యకైతే చక్కెర షాపత్తి కావాలన్నాడు, దానికోసం అయితే వచ్చినాం. ఇక సామాన్ అయితే అన్న అయితే తీపిస్తున్నాం. ఇంట్లో సామాన్ కాబట్టి చక్కెర, చాపత్తి, ఇక మిగతా ఐటమ్స్ అయితే అన్ని తీపిచ్చుకొని ఇక బిల్ అయితే వేయించుకొని మళ్ళీ బయలుదేరినాం. వాతావరణం అయితే ఎటో కొడుతుంది, వర్షం అయితే జోరు జోపుతా అనుకుంటున్నాం. కొద్దిగా ముందు పోగానే అన్నట్టే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ సైడ్కి అయితే బస్ స్టాండ్ అయితే ఉండే, బస్ స్టాండ్ లకైతే పోయినుంటే వర్షం అయితే జోరు పడుతుంది. ఇక బండ్లు అందరూ అయితే ఆగిపోయి ఇక్కడనైతే బస్ స్టాండ్ లోనైతే ఉన్నారు. ఎట్లయితే గట్ల నాంతే నాంతే మన అయితే బండి మీద అయితే వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన అకౌంట్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్.